శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు జనవరి పంతొమ్మిదవ తేదీ ఆదివారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే రేపటి రోజున మీకు అనుకూలవంతమైన రోజుగానే సాగిపోతూ ఉంది. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న ఒత్తిడి, ఇబ్బందుల నుంచి మీరైతే బయటపడతారు. ఈ రాశి జాతకులకు ఆర్థిక పరంగా సమస్యలు ఏవైనా ఉంటే వాటిని ఇప్పుడు మీరు పరిష్కరించుకోబోతూ ఉన్నారు. అదేవిధంగా ఆర్థిక మార్గ ప్రయత్నాలు చేసే వాళ్లకు మీరు చేసే పనులు అనేవి ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక మీకు రావలసినటువంటి డబ్బులు కానీ లేదా మీకు చెందాల్సిన ఆస్తులు ఏవైనా ఉంటే గనుక అవి ఇప్పుడు మీకు పొందే అవకాశం కనిపిస్తోంది. ఏ పనులు మీరు చేసినా కూడా అందులో ఖచ్చితంగా విజయం అనేది మీరు సాధిస్తారు. ఇక మేషరాశి జాతకులు పెండింగ్లో ఉండే పనులను మళ్ళీ ప్రారంభించి పూర్తి చేయగలుగుతారు. ఇక అదేవిధంగా నూతన అవకాశాలు కూడా మీకు ఈ సమయంలో పొందుతారు. ఈ రాశి జాతకులు లోన్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు చేసే ప్రయత్నం అనేది ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరుతుంది, విజయవంతం అవుతుంది. రేపటి రోజున మేషరాశి వాళ్లకు వృత్తి ఉద్యోగం చేసే వాళ్లకు, వ్యాపారస్తులు అందరికీ కూడా మీ పనులలో అభివృద్ధి అనేది అధికంగా ఉండబోతోంది. మీరు దేనికోసమైతే శ్రమిస్తూ ఉన్నారో అదైతే మీకు ఖచ్చితంగా దక్కే ఛాన్స్ కనిపిస్తోంది. కాబట్టి మీకు వచ్చే ప్రతి అవకాశాలను కూడా వదిలిపెట్టకుండా పూర్తిగా వినియోగించుకోండి. ఇక మేషరాశి వ్యక్తులు మీరు ఏదైనా విషయాలు మీ ఇంట్లో చెప్పకుండా దాచినట్లయితే కనుక ఆ పనులను, ఆ విషయాలను మీరు చెప్పడానికే ప్రయత్నం చేయండి. ఇక ఎన్నిసార్లు మీరు చెప్పాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్నా కూడా చెప్పలేకపోయి ఉంటే కనుక ఇప్పుడు ఫ్యామిలీ మొత్తం కూల్గా మారిపోతుంది. కాబట్టి ఇదే సమయం మీకు. కాబట్టి ఇంట్లో మీరు అటువంటి విషయాలను చెప్పేయడం మంచిది. ఇక మీరు ఉండే కష్టాలు, బాధలు అన్నిటికీ కూడా మీ కుటుంబ సభ్యులు మీకైతే చక్కటి సహకారం ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. మీకు ఉండే ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవేయడానికి సొల్యూషన్స్ వాళ్ళు ఇస్తారు. ఇక మేషరాశి వ్యక్తులు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ మీరు పెద్దవాళ్ళ యొక్క సలహాలు పాటించండి, లేదా కుటుంబ సభ్యుల యొక్క సలహాలు తీసుకోండి. తద్వారా మీకు నిర్ణయం తీసుకోవడానికి మరింత సులువుగా మారుతుంది. మీరైతే ఆందోళనకు గురి అయ్యే అవకాశం ఉండదు.
మేషరాశి వ్యక్తులు ఆరోగ్యం పరంగా కొంత శ్రద్ధ అనేది తీసుకోవాలి. మీకు ఉండే అనారోగ్య సమస్యల నుంచి కూడా ఇప్పుడు బయటపడతారు. ఇక ఈ రాశి వ్యక్తులకు గౌరవ మర్యాదలు అనేవి బాగా పెరుగుతాయి. సంఘంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అదేవిధంగా భగవత్ కార్యక్రమాలలోనూ మీరైతే పాటి పాల్గొనే అవకాశం కనిపిస్తోంది. ఆధ్యాత్మికమైనటువంటి ఆసక్తి పెరుగుతుంది. రేపటి రోజు అనేది మీకు లాభదాయకంగా ఉంటుంది. అదేవిధంగా సంతోషకరమైనటువంటి సమయం అనేది మీరైతే పొందుతారు. శుభకార్యాలలో, విందు వినోదాలలో మీ కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాలలో పాల్గొనే అవకాశం కనిపిస్తోంది. ఇక రేపటి రోజున స్నేహితులతో కలిసి చక్కటి సమయాన్ని స్పెండ్ చేస్తారు. మీ జీవితం అనేది రంగులమయంగా మారే అవకాశం కనిపిస్తోంది. ఆరోగ్యపరంగా సమస్యల నిమిత్తం మీరు బయటపడతారు. ఇప్పటి వరకు అనుకూల శుభ ఫలితాలు పొందు ఇక ఇప్పటి నుండి కూడా మీరు అనుకూల శుభ ఫలితాలే పొందుతారు. విద్యార్థిని విద్యార్థులకు రేపటి రోజున క్రీడల వలన కొంచెం మైండ్ డైవర్ట్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. కాబట్టి రేపటి రోజున మీకు మీ పిల్లల పట్ల కొంచెం శ్రద్ధ అనేది చూపాలి. ఇక మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున కొన్ని లక్ష్యాలను సాధించేందుకు శ్రమపడాల్సిన సమయం ఇది. ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడే అవకాశం బాగా కనిపిస్తోంది. ఆరోగ్యం విషయంలో మీరైతే శ్రద్ధ చూపాలి. కొత్త పనులకు మీరు శ్రీకారం చుడతారు. రేపటి రోజున భూములు, వాహనాలు కొనుగోలు చేయాలి అనే ఆలోచన చేస్తారు. కోర్టు కేసులు ఏమైనా ఉంటే అవి పరిష్కారం దొరుకుతుంది. కళాకారులకు శుభవార్తలు అందుతాయి. రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.